యవ్వనం, మీరంతా యంగ్, మనమంతా యంగ్. ఆ మాటకు వస్తే ఎవడైతే యాక్టివ్గా ఉంటాడో ఆడు యంగు, ఎవడు డల్గా ఉంటే ఆడు బొంగు, అది పడద్దు రంగు.
నువ్వు కాపాడలేదు.
అర్థమైందా? యంగ్ అంటే ఎనర్జెటిక్ అని అర్థం. అమ్మా కొంచెం వాయుముడి ప్లీజ్.
ఒక్క నిమిషం.
తమిళ్లో చెప్పాను, తెలుగులో అయితే అర్థమైపోద్దని ఆవిడకి తెలుసులే, మా సిస్టరే కదా.
అవును. కనబడతాను చూడు, అది ఆ పక్క తిప్పు.
అరే రే కొండ మించి కెమెరా కాదు, నిన్ను కూడా కిందకే వేస్తాను, మంచిని కాదు. ఏ నాన్న, మనం అందరం ఈ యవ్వనంలో ఉండే శక్తిని ఇలా కొండలు ఎక్కడానికి ఉపయోగిస్తే, అలా చెప్పేటువంటి పూజారులు గిరిధర్ గిరిధర్ గారు, అలాంటి పుణ్యాత్ములు ఎంత ఓపిక చెప్పారు. లోపల ఫ్యాన్ కూడా ఉండదు. మనం ములిగే మనం చుట్టూ ముగిగేసరికి ఇంకా ఒక్క తిక్క రెండు వచ్చేస్తాయి. అయినా ఓపికగా చెప్పారు ఆయన. ఈ జన్మని సార్థకం చేసుకోలేదు అనుకుందాం, అనుకోండి, అయిపోయి చచ్చిపోయాం. ఇంకా ఇప్పుడు నాకు ఇరవై ఐదు కాబట్టి నేను అరవై ఐదు వచ్చాక పోతాను, ఏమైనా గ్యారంటీ ఉందా? కాగితం రాసి ఉందా? సంతకం పెట్టిన ఏమైనా ఉందా? ఎప్పుడు పంపించేస్తాడో ఎప్పుడు లాగేసుకుంటాడో తెలీదు. చిత్రగుప్తుడి పేరు విన్నారా? ఎవరత్నం?
యమధర్మరాజు.
బ్రహ్మానందం అని చెప్పలే కదా, యమధర్మరాజు అలా అసిస్టెంట్. అదైనా ఈ చిత్రగుప్తుడి పేరుకి అర్థం చాగంటి గారు చెప్పారు. నేను ఆయనతోనే చెప్పాను మన కాశీలో, ధర్మారెడ్డి గారు ఆయన ముందే చెప్తే ఆయన ముసిముసిన వాళ్ళు. చిత్రగుప్తుడు అంటే ఏంటి? చిత్రంగా చూసి గుప్తంగా రాస్తాడు.
క్లుప్తంగా రాసేవాడు.
జోక్ కాదు, మీరు అర్థం చేసుకోండి. నాకు ఆయన చెప్పే వరకు ఎలగలే. మనం చేసే అన్ని మంచి పనులు, చెడ్డ పనులు, లత్కోరు పనులు అన్నీ. ఏ ఆ పుస్తకం పేరు అనుసాన సంధిని సంథింగ్, అది పేరు నాకు రావట్లేదు, మా గురువుగారు చెప్పారు. దాని మీద నడుస్తూ రాస్తాడంట. ఎవరు అంటే ఎంత పెద్ద బుక్ అర్థం చేసుకోండి.
చిత్రగుప్తుడు.
మన పాపాల చెట్ట ఓ పేజీ రాస్తే చాలు జీవితం అయిపోతాం, ఎన్ని జన్మలు పడాలో. అందుకని మనకి నరకం అనేది చెడ్డ పని చేయకుండా ఉండడానికి పెట్టిన విధానం తప్ప, రేయ్ నువ్వు మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదనుకో నరకంలో పడిపోతావు, ఆ బెదిరించడానికి కాదు. అడుక్కు తినే మతాలు. అర్థమైందా? గోదావరిలో దేనికి ప్రతీక అండి? గోదావరి అంటే ఏం గుర్తు రావాలి? మర్యాద. గోదావరి అంటే ఏం గుర్తు రావాలి? మహాభారతం. గోదావరి అంటే ఏం గుర్తు రావాలి? డొక్కా సీతమ్మ. మనం వాళ్ళు ఎదరు తెరిసాక పెట్టాం కంబాల చెరువు దగ్గర, డొక్కా సీతమ్మకి లేదు విగ్రహం. దౌర్భాగ్యమా కదా? కాటన్ దొరకి పెట్టాం, కానీ ఇక్కడ మెడిసిన్ కనిపెట్టినవాడికి మాత్రం విగ్రహం పెట్టాం. ఎవరైనా? ఎర్రబెల్లి సుబ్బారావు గారు. ఆయన మెడిసిన్ ఎంత ప్రభావం తెలుసా? ఇప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ ఆయన మెడిసిన్ ఉండాలి, ఇంగ్లీష్ మెడిసిన్. ఆయన ఎవరో తెలియదు మనకి.
తెలియదు.
నాకు తెలిసి మీకు కందుకూరి వీరేశలింగం గారు అని ఒక ఆయన ఉన్నారు తెలుసు కదా. ఆయన ఇల్లు ఒకటి ఉంది తెలుసా రాజమండ్రిలో? అసలు ఆయన ఎవరో తెలియదు కదా మనకి.
తెలుసు.
అమ్మయ్య, ఏమంటే తెలుగులో మొట్టమొదటి నవల రాశారు తెలుసా? పేరు తెలుసా పని? రాజశేఖర చరితము. ఎంత లోతైతే కష్టం అంటారేమో కదా.
కష్టమే ఖచ్చితంగా.
రేపు డిసెంబర్ ఇరవై ఐదుకి అందరికీ షేకాన్ని ఇస్తారా? కేకులు తిని కేకలేసి బోకుల్లా ఎగురుతారా? అలా బోకు పనులు చేయకండి, అర్థమైందా? ఒరే హీరో అంటే హనుమంతుడురా, కొండను ఎత్తుకొచ్చినోడు, సింహ సముద్రాన్ని లంఘించినవాడు. అక్కడికి వెళ్ళి ఆయన వేసేసి వచ్చేసాడు. ఆడి ప్లేస్కి వెళ్ళి వాడిని బెదిరించి వాడికి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు సేఫ్గా, ఆడి లంక తగలెట్టి వచ్చాడు. అది హీరోయిజం. అంతేగాని పుట్టిన ఊళ్ళో కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయినోడు గాడ్ ఎలా అవుతాడు రా? రైట్ రాడ్ అవుతాడు కానీ, వాడు నమ్మినోడు మ్యాడ్ అవుతాడు కానీ, ఆ చెప్పేవాడు ఫ్రాడ్ అవుతాడు కానీ. అందుకని గోదావరి గొర్రెలా బతకూడదు, అవునా కాదా?
అవును.
కాబట్టి గోదావరి గోవులా బతకాలరా. అవసరమైతే సింహంలా, నరసింహంలా, సమరసింహంలా. ఎవరి దానికి ఇచ్చేయండి. మరి చెప్పండి కుర్రోళ్ళు, ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
అన్ని అన్ని మతాలు సమానం అంటే నువ్వు అన్నీ తినేస్తున్నావు అని అర్థం. అర్థం? అబద్ధాలు చెప్పుకున్నానా? ఇది బ్లాకు, ఇది బ్లాకు కాదంటే క్రాకు, నీకు దిగుద్ది మేకు. అదేందన్నా నిజం చెప్దాం, ఏది నిజమో అదే చెప్దాం. నానా నానా అందరు కార్డు ఇచ్చాను నానా, అందరు రోజు మంత్రం జపం చేయండి, ఒంటి కాలు మీద నిలబడే ప్రయత్నం చేయండి. మీలో మనోశక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. నానా ఎంత చిన్న పిల్లోడు నాన్న, ఆరేళ్ల పిల్లోడు నాన్న ధ్రువుడు, ఆరేళ్ల పిల్లోడు, ఆరు నెలలు ఒంటికాలు ఈ కాలు ఈ కాలు మార్చుకుంటూ ఆరు నెలలు తపస్సు చేస్తే విష్ణుమూర్తి దిగిపోయాడు కిందకి. అంత చేయలేకపోయినా కొంతైనా మన కోసమైనా చేయాలి కదా నాన్న. Be strong physically, mentally, spiritually, socially, financially, politically.
Mentally, spiritual. Politically.
ఈ ఆరు ఉంటేనే మనం ఫిక్స్, లేకపోతే వస్తాయి కిక్స్. అందుకే చదవండి బుక్స్. అర్థమైందా? గోవిందా జై శ్రీరామ్.
గోవిందా. జై శ్రీరామ్.
రండి నాన్న, వెళ్దాం నాన్న. మరి ఆపరా.